మరి అదేవిధంగా ప్రపంచంలో 90 దేశాల్లో మన గిరిజనులు ఆదివాసీ బిడ్డలు మరి సుమారు 37 కోట్ల మంది. మరి అంతేకాకుండా 5,000 విభిన్న జాతుల వాళ్ళు, 7,000 భాషలు మాట్లాడే వాళ్ళు ప్రపంచ దేశాల్లో ఉన్నారు. మరి భారతదేశంలో చూసుకుంటే 5%, దేశవ్యాప్తంగా భారతదేశంలో 461 వ్యవసాయం, పోడు వ్యవసాయము, అటవీ ఉత్పత్తుల మీద జీవనాధారాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నారు.
రోడ్డు లోతు ఇలాగూ వీటన్నిటిని కూడా మనం దృష్టిలో వాటి ప్రత్యేకమైన టీం ఏర్పాటు తుంగి వీటన్నిటిని కూడా సర్వే తుంగి ఎస్టిమేషన్స్ కూడా వాడతాం. సుమారు 100 కోట్ల రూపాయలకు మటుకు మన కాన్స్టిట్యున్సీ అంతా సస్యశ్యామలంగా మంతే, ఒక్క రోడ్డు కూడా గుంతలు కూడా మంత. కనుక దీనిపై ప్రత్యేకమైన దృష్టి వాడతాం. తప్పకుండా మీరు ప్రభుత్వం కెలా తోవాలి, ఎమ్మెల్యే కెలా మందవాలని అనిపిస్తున్న మటుకు నా పేరు బాగా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నేడు అనేకమైన అత్యాచారాలు జరగంత మహిళల పొర్రొ, మన మహిళల పొర్రొ నన్న ఒకటే మాట సొందాన్, అలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించడానికి చట్టం కూడా తీసుకొస్తున్నాం. తప్పకుండా మహిళలు ఏ ఆపద మత్కైనా సరే ఇమీడియట్‌గా పోలీస్ శాఖ చర్య తీసుకుంటే కనీవిని ఎరగని రీతిలో శిక్ష తప్పకుండా విధిస్తామని సరే ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మరి కోరుతా ఉన్నాం.
అలాగే టీచర్ పాటించాలి.